సార్, ఏపీలో ఎలక్షన్స్ తర్వాత మనం ఎటువంటి వైలెన్స్ జరుగుతుందో మనం చూస్తున్నాం సార్. ఈ నేపథ్యంలో పెద్దారెడ్డి గారు కిడ్నాప్ అయ్యారు అన్న ఒక వార్త హల్చల్ చేస్తుంది. అదేవిధంగా వైసీపీకి చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారన్న వార్త కూడా రావడం చూస్తున్నాం సార్. అసలు ఏం జరుగుతుంది అంటారు సార్?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కనీసం కొంతవరకు అల్లర్లు తగ్గాయి. దాని మీద ఈసీ కూడా సీరియస్ అయింది. ఇటు డీజీపీని, సిఎస్ జవహర్ రెడ్డిని ఢిల్లీ పిలిపించుకొని వాళ్ళు మొత్తం నివేదికలు అవన్నీ తెప్పించుకున్నారు. దాని నుంచి వాళ్ళు సిట్టు వేశారు. సిట్టు వేసి ముందేం చేశారంటే ఇమ్మీడియట్గా ఇటు పల్నాడు ఎస్పీ ఆయన గరికపాటి బిందుమాధవ్ ఆయన్ను సస్పెండ్ చేశారు. ఆ తర్వాత అనంతపురం ఎస్పీ బర్దర్, అమిత్ బర్దర్ వీళ్ళిద్దరిని సస్పెండ్ చేశారు. తిరుపతి ఎస్పీని, తర్వాత పల్నాడు కలెక్టర్ శివశంకర్ వీళ్ళిద్దరినేమో ట్రాన్స్ఫర్ చేశారు. అట్లాగే ఇంకొంతమందిని కూడా సస్పెండ్ చేశారు. సో యాక్చువల్గా ఇది జరగడానికి కారణం అందరూ కూడా ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే, ఈవెన్ సిఎస్, డీజీపీ కానీ వైసీపీ వాళ్ళు కానీ చెప్తున్నారు. ప్రధానంగా ఈసీ ఎవరినైతే నియమించిందో పోలీస్ ఆఫీసర్ కొత్తగా, వాళ్ళ వల్లే ఈ జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఇన్ఎఫిషియన్సీ ఒకటి, రెండోది కొంతమంది ఏమో తెలుగుదేశాన్ని సపోర్ట్ చేయడం, కొంతమంది ఏమో వైసీపీకి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తిరుపతిలో క్లియర్గా వైసీపీకి సపోర్ట్ చేస్తున్నాడు రమాకాంత్. అట్లాగే ఇక్కడ పల్నాడులో కానీ అనంతపూర్లో కానీ వైసీపీ యాంటీగా తెలుగుదేశానికి, ఇక్కడేమో గరికపాటి బిందు మాధవ్ అని ఏఎస్పీగా ఉండే ఎస్పీగా వచ్చాడు పల్నాడు, అక్కడేమో అమిత్ బర్దార్ సో డిఎస్పీ కూడా. సో క్లియర్గా ఈ రెండు చోట్ల మాత్రం తెలుగుదేశానికి సపోర్ట్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. తిరుపతిలో మాత్రం వైసీపీకి సపోర్ట్ చేసినట్టుగా అర్థమవుతుంది. సో అందుకనే ఇప్పుడు కొత్తగా ఫుటేజ్ బయట వచ్చింది. పెద్దారెడ్డి ఇంట్లోకి పోలీసులు వెళ్ళి దాడి చేసి అక్కడ బయట పడుకున్న అనుచరులందరినీ తీవ్రంగా కొట్టి పెద్దారెడ్డిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు అనేది ఇప్పుడు ఆరోపణ. ఆ ఫుటేజ్ అయితే కనిపిస్తూ ఉంది, అందులో పోలీసులు వెళ్ళడం అవన్నీ కనిపిస్తుంది. ఆ సీసీటీవీలో కూడా ఒక కానిస్టేబుల్ కొడుతున్నాడు కర్ర తీసుకుని. అంటే క్లియర్గా వాళ్ళు సీసీటీవీ లేకుండా అక్కడ ఏం చేయడానికి వెళ్ళారు పోలీసులు. మామూలుగా పోలీసులే సీసీటీవీలను పెట్టుకోమని అందరికి చెప్తారు, అలాంటి వాళ్ళే సీసీటీవీలను ఎందుకు కొడుతున్నారు అంటే ఎవరు చూడకుండా వాళ్ళు ఏదో యాంటీ లీగల్ కార్యక్రమం చేయడానికే కదా. సో క్లియర్గా అది అర్థమవుతుంది. సో ఇప్పుడు ఆ ఫుటేజ్ లీక్ అయింది. పెద్దారెడ్డి ఏమయ్యాడన్న భయాందోళన కూడా వాళ్ళ అనుచరులు, ఫ్యామిలీ మెంబర్స్లో నెలకొన్నాయి. పోలీసులు అరెస్ట్ చేసి ఉంటే కోర్టుకు పెట్టాలి, అదేమి చేయలేదు, వాళ్ళ అధీనంలో ఎక్కడో పెట్టుకున్నారనేది చెప్తున్నారు. సో అదొక పెద్ద మేజర్గా అదొక జరుగుతుంది. ఇటువైపు ప్రభాకర్ రెడ్డికి కూడా బాష్పవాయులు, టీర్ గ్యాస్ పీల్చుకొని లంగ్స్ ప్రాబ్లం అని ఇక్కడ సికింద్రాబాద్ హాస్పిటల్లో చేర్పించారు. ఆయన అవన్నీ నయం చేసుకుని మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయారని చెప్తున్నారు. సో ప్రభాకర్ రెడ్డి వాళ్ళేమో ఇంట్లో ఉన్నారు, కేతిరెడ్డి పెద్దారెడ్డి ఏమో బయటికి వెళ్ళిపోయి వీళ్ళు పోలీసులు తీసుకెళ్లారు, వాళ్ళ అనుచరులందరినీ కొట్టి అరెస్టులు చేసి వాళ్ళని అతి దారుణంగా హింసించారనేది ప్రధానమైన ఆరోపణ. అదే రకమైన ఆరోపణ పల్నాడులో కూడా జరుగుతుంది. పల్నాడులో ఏమో గురిజాల్లో ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం కేడర్నంతా తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టారు పోలీసు అని వాళ్ళు ఆరోపిస్తున్నారు. జడ్జితో కూడా చెప్పారు, మాకు విపరీతంగా కొట్టారు, నడవలేకుండా ఉన్నాము అని జడ్జితో కూడా వాళ్ళు పల్నాడు పోలీసుల మీద చెప్పారు. సో క్లియర్గా ఇప్పుడు ఏంటంటే ఒక ప్రెజర్ పోలీసుల మీద కూడా వచ్చింది. ప్రెజర్ వచ్చినప్పుడు పోలీసులు ఏం చేస్తారంటే ఆ కోపాన్నంతా ఎవరు దొరికితే వాళ్ళ మీద చూపిస్తారు. వాళ్ళని మామూలుగానే పోలీసులు అంటేనే కొడతారు, మనం నడివీధిలోనే కొడతా ఉన్నారు. ఇంకా వాళ్ళు లాకప్లో ఉంటే ఇట్లాంటి సమయంలో కొడితే కూడా వాళ్ళని ఎవరు అడగరుగా, ఎందుకంటే కరెక్ట్గా డీల్ చేయలేదనే కదా వాళ్ళని విమర్శ. కాబట్టి విపరీతంగా కొట్టడం అనేది ఇప్పుడు జరుగుతుంది. ఇక్కడ ఎవరు కూడా ఇప్పుడు తెలుగుదేశం తన వాళ్ళని కొట్టినప్పుడు మాత్రమే మీడియా కానీ తెలుగుదేశం మాట్లాడుతుంది, వైసీపీ వాళ్ళని కొడితే వీళ్ళు మాట్లాడరు, వీళ్ళని కొట్టినప్పుడు వైసీపీ మాట్లాడదు. సో ఇలాగా విడిపోయినప్పుడు అందుకనే ఇట్లాంటి చోట్ల పౌరహక్కుల సంఘాలు లాంటివి ఉండాలి. ఒకప్పుడు బాగా యాక్టివ్గా పనిచేసినప్పుడు వాళ్ళు ఎవరిని కొడుతున్నా కూడా పోలీస్ వైలెన్స్కి యాంటీగా పౌరహక్కుల సంఘం నోరు తెరిచేది. ఇవాళ అది లేనప్పుడు ఏమవుతుంది, వీళ్ళని కొడితే వాళ్ళు అనరు, వాళ్ళని కొడితే వీళ్ళు అనరు. సో ఇలాగా అయిపోయింది అనమాట. సో ఈ కాంటెక్స్ట్లో పిన్నెల్లి బ్రదర్స్ అజ్ఞాతంలోకి వెళ్ళారన్న వార్త నిన్న మొన్నంత వైరల్ అయింది. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ తమ్ముడు వెంకటరామరెడ్డి ఇద్దరు గోడ దూకి పారిపోయారు. యాక్చువల్గా వాళ్ళిద్దరు కూడా హౌస్ అరెస్ట్లో ఉన్నారు, వాళ్ళిద్దరిని హౌస్ అరెస్ట్ చేశారు. అయితే వాళ్ళు మధ్యలో అర్ధరాత్రి తర్వాత, అంటే ఈ పోలీస్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు అని తెలిసిన తర్వాత తమను కూడా అరెస్ట్ చేస్తారేమో, సిట్ వేశారు కాబట్టి అని చెప్పి వాళ్ళు పారిపోయారని ఒక పుకారు వచ్చింది. వాళ్ళు గన్మెన్కి తెలియకుండా గోడ దూకి ఇద్దరు బయటకు వచ్చి వాళ్ళ మనుషుల ద్వారా వెహికల్ పెట్టుకొని హైదరాబాద్ వచ్చేసారని. బట్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నిన్న ఈవినింగ్ అది ఖండించాడు. మేము ఇక్కడ వ్యక్తిగత పని మీద వచ్చాం, నేను ఎక్కడికి పారిపోలేదు, నా అడ్రస్ అంతా పోలీసులకు ఇచ్చాను, అందుబాటులో ఉన్నాను, నేను త్వరలోనే మాచర్ల కూడా వస్తాను అనేది అతను ఈ ప్రాపగండ ఆపండి, నేను ఎక్కడికి పారిపోలేదని అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. సో మరోవైపు సిట్ ఏర్పాటైంది. వినీత్ బ్రిజ్లాల్ అని ఎస్ఐబి చీఫ్ రామాంజనేయులు తర్వాత ఎస్ఐబి ఐజీగా వచ్చాడు. ఆయన ఆధ్వర్యంలో 13 మందితో ఒక సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీంని ఏర్పాటు చేశారు. వీళ్ళకి అందరూ ఎస్పీలు, పోలీస్ ఆఫీసర్లు కోఆపరేట్ చేయాలని కూడా ఎన్నికల సంఘం ఆదేశించింది. సో ఇప్పుడు ఈ సిట్ ఆధ్వర్యంలో వీళ్ళు సమగ్ర విచారణ జరిపి ఇంకా ఎక్కడైనా పోలీస్ ఆఫీసర్లు ఏదో ఒక పార్టీతో కుమ్మక్కయి వీళ్ళు వైలెన్స్కి కారణమయ్యారా, వీళ్ళు సరిగ్గా స్పందించలేదా అనేది వీళ్ళు నిర్ధారిస్తారు. అవసరమైన చోట చర్యలు తీసుకునే అధికారం కూడా వీళ్ళకి ఇచ్చారు. అట్లాగే కొత్త ఎఫ్ఐఆర్లు కూడా వీళ్ళు నమోదు చేయొచ్చు. ఆ 5 పవర్స్ కూడా వీళ్ళకి ఇచ్చారు. సో వీళ్ళకి ఇప్పుడు 60 రోజుల టైం ఇచ్చారు. 60 రోజుల్లో సమగ్ర నివేదికను ఈసీకి సబ్మిట్ చేయాలి. ఈసీ దాని మీద చర్య తీసుకునే అవకాశం కనిపిస్తుంది. సో ఒక రకంగా ఏంటంటే ఈసీదే ప్రధాన బాధ్యత అని అన్ని పార్టీలు, తెలుగుదేశంలో గట్టిగా ఈసీ మీద ఆరోపించట్లేదు. ఎందుకంటే ప్రధానంగా ఈసీ తెలుగుదేశానికి అనుకూలంగానే పనిచేసింది. అందుకని మనం చూస్తే తెలుగుదేశం వాళ్ళు ఈసీ మీద పెద్దగా కంప్లైంట్ చేయలేదు. పోలీసుల్ని, ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈసీ ఆధ్వర్యంలో కదా ప్రభుత్వం ఉంది. సో ఈసీని వాళ్ళు నిందించట్లేదంటే అర్థం ఈసీ తెలుగుదేశానికి అనుకూలంగా ఉంది. అందుకని ఇప్పుడు వదిన మరదలు చేసిన పని ఇదని వైసీపీ వాళ్ళు అంటున్నారు. అంటే చంద్రబాబు చెబితే పురంధేశ్వరి ఆ లిస్ట్ అంతా వాళ్ళకి ఇచ్చింది, ఎవరెవరిని తీసేయాలి, అక్కడ ఎవరెవరిని పెట్టాలనేది కూడా వీళ్ళే ఆదేశించారు ఎన్నికల కమిషన్ని. ఎన్నికల కమిషన్ దాన్ని ఫాలో అయింది. స్పెషల్గా అబ్జర్వర్గా వచ్చిన దీపక్ మిశ్రాని వీళ్ళు కొనేశారు తెలుగుదేశం వాళ్ళు. ఎందుకంటే తెలుగుదేశానికి సంబంధించిన మాజీ పోలీస్ ఆఫీసర్ డిన్నర్ పార్టీకి అతను అటెండ్ అయినాకనే మొత్తం మారింది. సో ఈ దీపక్ మిశ్రాని ఇప్పటికి కూడా కంటిన్యూ చేయడం కరెక్ట్ కాదని నిన్న వైసీపీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రుల బృందం గవర్నర్ని కలిసి కూడా వినతిపత్రం ఇచ్చారు. సో క్లియర్గా ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏమంటే మేజర్గా ఎక్కడైతే తెలుగుదేశం బీజేపీ చెప్పిన వాళ్ళని మార్చారో, మార్చి వాళ్ళకి అనుకూలమైన వేశారో అక్కడ ప్రధానమైన గొడవలు జరిగాయి. అది కాకుండా కొన్ని చోట్ల వైసీపీకి సపోర్టుగా, ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతిలో కూడా నాని బ్యాచ్ కూడా, పులవర్తి నాని ఆయన తెలుగుదేశం అభ్యర్థి, ఆ బ్యాచ్ మోహిత్ రెడ్డి అతను ఎవరు చెవిరెడ్డి కొడుకు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు, అతని మీద కూడా అతను దాడి చేశారు, అతని వెహికల్ని కూడా ధ్వంసం చేశారు. దానికి రిటాలియేట్గా వాళ్ళు కూడా వచ్చారు. అయితే పోలీసులు మాత్రం మోహిత్ రెడ్డి వైపే ఉన్నారనేది ప్రధాన విమర్శ. అందుకని అతన్ని ట్రాన్స్ఫర్ కూడా చేశారు అక్కడ ఎస్పీని. సో క్లియర్గా ఏంటంటే ఇక్కడ మనకి మేజర్గా తెలుగుదేశం వాళ్ళకి అనుకూలంగా ఈసీ ప్రవర్తించింది. మనకు తెలుసు చంద్రబాబు పొత్తు పెట్టుకోవడమే బీజేపీతో రెండు కారణాలు. ఒకటి పోల్ మేనేజ్మెంట్, ఈసీ తన కంట్రోల్లోకి వస్తుంది అనేది ఫస్ట్ కారణం. రెండో కారణం, రేపొద్దున పొరపాటున జగన్ అధికారంలోకి వస్తే తను జైలుకు పోకుండా ఉండాలంటే మనకి సెంట్రల్లో అధికారంలో ఉండబోయే బీజేపీతో పొత్తు ఉండాలనేది రెండో కారణం. అదర్వైజ్ ఆయన పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఏ రకంగా లేదు, ఎందుకంటే వాళ్ళకి 1% కూడా ఓట్ షేర్ లేదు కాబట్టి పొత్తు పెట్టి 8.8% ఉంది. ఆ 8% వీళ్ళకి మొత్తం పడుతుందా అని కూడా గ్యారంటీ లేదు. సో అటువంటి చోట్ల పొత్తు పెట్టుకొని వాళ్ళకి అన్ని సీట్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. 10 ఎమ్మెల్యే 6 ఎంపీ సీట్లు ఇచ్చేంత పార్టీనా అది? సో క్లియర్గా ఈ రెండు కారణాలతో పెట్టుకున్నాడు. అందువల్ల ఆయన కొంత వర్కౌట్ అయింది. చంద్రబాబు ఆ రకంగా పనిచేసింది ఆయన బ్రెయిన్. సో దానికి తగినట్టుగా ఆయన స్ట్రాటజీలు తనకు అనుకూలంగా పనిచేసాయని చెప్పొచ్చు. మనం ఎవరు ఎక్కువ బాధపడుతున్నారో చూస్తేనే అర్థమవుతుంది. వైసీపీ వాళ్ళు ఎక్కువ బాధపడుతూ ఉన్నారు కనబడుతుంది, ఇటు పక్క ఏమీ అంత లేదు. సో దాన్ని ఇటుపక్క ఇప్పటికి కూడా చంద్రబాబే ఆదేశిస్తూ ఉన్నాడు.